మంచి చేపల కూర అరోమా అన్నది వస్తుందండి. ఆల్రెడీ వీడియో తీసిన తర్వాత షూట్ చేస్తున్నాను. కంగారులో సండే వచ్చింది అనుకోండి, అస్సలు ఎంత కంగారంటే ఒక పక్కన వెజ్, ఇంకొక పక్కన నాన్ వెజ్, ఈ రెండు మేనేజ్ చేయాలంటే మాత్రం చాలా కష్టమని. అలాగే నాన్ వెజ్ చేస్తే చాలా కష్టము, ఇంకా తినకపోతే నీరసం వస్తుంది. ఈ చేపలు ఎస్పెషల్లీ చేపలు చేయాలంటే సండే రోజున నిజంగా హాఫ్ డే అంతా చేపలు కడగడానికే సరిపోతుందండి. నేనేం చేస్తానంటే డీప్లో పెట్టేస్తాను చేపలు. ఒక వన్ వీక్ ఎప్పుడు ఫ్రై కావాలంటే అప్పుడు, పులుసు కావాలంటే పులుసు చక్కగా మనం కడిగేసుకుని ఆల్రెడీ కడిగేసి పెడతాం కాబట్టి ఒక రెండు సార్లు కడిగేస్తే సరిపోతుంది. ఒక నా హాఫ్ అన్ అవర్ ముందు వంట చేసే హాఫ్ అన్ అవర్ ముందు చక్కగా చేపలు తీసుకుని చాలా ఈజీగా చేసేయచ్చు. ఆంధ్ర స్టైల్లో అమ్మ చేసే ఈ చేపల ఇగురు చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ అమోఘం. మనకి ఏదైతే మసాలాలో ఆ ఊట ఉంటుందో అసలు అన్నంలో కలుపుకుని తింటుంటే ఉంటుంది, అసలు మాటల్లో చెప్పలేము. ఒక్క చేపల పులుసు అలాగే చేపల ఇగురు నేను చేసినట్టుగానే చేసి పక్కన పెడితే మీకు ఆటోమేటిక్గా ఈ చేపల ఫ్రై అన్నది ముందు అయిపోతుందని, ఇంకా మళ్ళీ పులుసు జోలికి కూడా వెళ్ళరు అసలు. ఈ ఫ్రై టేస్ట్ చూస్తే అంత బాగుంటుందండి. ఫస్ట్ అయితే చేపల కూర వీడియో చూసేయండి. ఇగురు, చేపల ఫ్రై అంటారు, ఇగురు అంటారు, ఎలా అయినా అంటారు. చేపల మసాలా ఇగురు సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి. చేప ముక్కల్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ టర్న్ చేయాలండి. డీప్ ఫ్రై కాదు, జస్ట్ ఫ్రై. కొంచెం పసుపు వేసుకోవాలి ఆయిల్లో.
గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, ఉల్లిపాయ వేసి మెత్తగా పేస్ట్ కింద చేసేయాలండి. ఫస్ట్ కొంచెం ఒక తిప్పు తిప్పాలి, తర్వాత వేసుకోవాలి ఉల్లిపాయ అన్నది. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చేపలన్నీ తీసుకున్న తర్వాత మంచి సువాసన వచ్చేంత వరకు మనకి ఈ మసాలా వేగుతున్నప్పుడే ఆటోమేటిక్గా చాలా మంచి అరోమా వస్తుందండి. ఒక ఫైవ్ మినిట్స్ మసాలా ముద్ద బాగా మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఈ చేప ముక్కలను వేసేసుకోవాలి. ఉప్పు మాత్రం కొంచెం చూసుకుని వేసుకోవాలండి, మొత్తం ముక్కలకంతా పట్టేటట్టు. రెండు స్పూన్ల కారం వేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి పట్టేటట్టు లో ఫ్లేమ్ మీద పెట్టి అట్లానే కద కదపకుండా ఉంచాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ అండి. నేను పెద్ద గ్లాస్ తీసుకున్నాను, బట్ ఆఫ్ అయిపోసాను. జస్ట్ కొంచెం ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు, ఇంకా కదపకూడదండి. కదపకుండా లో ఫ్లేమ్ మీద పెట్టేయాలి. పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. కొత్తిమీర వేసుకుని మూత తీసేయాలండి. ఇంకా గరిటెతో మాత్రం అస్సలు తిప్పకూడదు. గరిటెతో తిప్పితే ఏమవుతుందంటే ముక్క అంతా కూడా మొత్తం విడిపోతుంది. గరిటెతో తిప్పకూడదు. ఈ గ్రేవీ ఏదైతే ఉందో మనకి ఎక్కువ కావాలనుకోండి ఇలా దించేసుకోవచ్చు. ఇంకా కొంచెం చేప ఫ్రైలా మనకి కావాలనుకోండి, ఇంకా టేస్ట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం లైట్గా మనం ఎగర పెట్టుకోవాలి. మెయిన్ ఈ ఎగరబెట్టడంలోనే ఆ మసాలా అంతా కూడా చేప ముక్కకు పట్టి అసలు ఇప్పుడే అరోమా అన్నది సూపర్ వస్తుందండి. చేపల ఇగురు రెడీ అయిపోతుందండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి.
అయిపోయిందండి మనకి చేపల ఇగురు, చేపల ఫ్రై, ఆంధ్ర స్పెషల్ అమ్మ చేతి చేపల ఇగురు. మనకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం ఎవరైనా ఒకసారి చూసారనుకోండి, ఇంకా చేపల పులుసు కన్నా ఇదే చేయమంటా ఉంటారు, అంత బాగుంటుంది టేస్ట్. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.